ముకుంద జ్యువెలరీ హనుమకొండలోని అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ పద్నాలుగున గొప్ప ప్రారంభం సీనియర్ నటులు లెజెండరీ యాక్టర్ మోహన్ బాబు గారి ఇంట్లో జరిగిన వివాదం పూర్తిగా ఇప్పుడు టాక్ ఆఫ్ ద టౌన్ అయిపోయింది అందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి ఉద్వేగంగా వారి వారి వర్షన్ చెప్పుకునే ప్రయత్నం చేస్తారు మోహన్ బాబు గారి ఇంట్లో ఎందుకు ఇలా జరిగింది వెల్కమ్ టు దిస్ క్యాండి కాన్వర్జేషన్ రాజులకు కూడా కష్టాలు వస్తాయా అంటే మనకి చాలా కథలు మనం విన్నాం అనేక మంది సంతానం ఉండే రాజుల రాజ్యాల విషయంలో ఆస్తుల పంపకాల విషయంలో మనం ఎన్నెన్నో ఎగ్జాంపుల్స్ వింటూ ఉంటాం ఇవాళ రాజను ఎందుకన్నానంటే అందరికీ సుపరిచిత సీనియర్ నటులు లెజెండరీ యాక్టర్ మోహన్ బాబు గారి ఇంట్లో జరిగిన వివాదం పూర్తిగా ఇప్పుడు టాక్ ఆఫ్ ద టౌన్ అయిపోయింది అందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి ఉద్వేగంగా వారి వారి వర్షం చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు కానీ మానవ సంబంధాలు సామాజిక కోణాలు క్రమశిక్షణ ఇవన్నీ చెప్పే మోహన్ బాబు గారి ఇంట్లో ఎందుకు ఇలా జరిగింది దీనికి పరిష్కారం ఏంటి కథ సుఖాంతం ఎలా అవుతుంది కృష్ణకుమార్ గారు అందరికీ సుపరిచిత సోషల్ యాక్టివిస్ట్ అండ్ విశ్లేషకులు మనతో ఉన్నారు నమస్కారం అండి నమస్కారం కృష్ణకుమార్ గారు నిజంగా బాధాకరం అండి ఇది అంటే తండ్రి కొడుకుల మధ్య వచ్చిన ఈ చిన్న వివాదం బాగా పెద్దదైపోయింది అసలు ఎందుకు అంటే గతంలో మనం ఇలాంటి ఎగ్జాంపుల్స్ చూసామా అంటే లెజెండరీ యాక్టర్స్ ఎన్టీఆర్ గారు కావచ్చు మనకి అకినే నాగేశ్వరరావు గారు కావచ్చు అనేక మంది సంతానం ఉన్నా కూడా ఎక్కడా ఇలాంటి విభేదాలు రాలేదు మనకు తెలిసి రాలేదు వాళ్ళు ఏంటంటే ఎక్కడికక్కడ ఎవరిది వాళ్ళకి కనెక్టింగ్గా పెట్టకుండా కంబైండ్ ప్రాపర్టీస్ పెట్టకుండా ఎవరిది వాళ్ళకి ఇచ్చేసారు సో ఎవరి దాంట్లో ఎవరు ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు ఒక అన్నపూర్ణ స్టూడియో గురించి చెప్పుకుంటారు అది అందరికీ ఉంది మాట అని అందరూ కలిసి దాన్ని విడదీయలేరు కాబట్టి అందుకే ఎన్టీఆర్ గారు చిన్న చిన్న స్టూడియోలు కట్టి అంటే ఏదో చేశారు ఎవరు మాట్లాడరు అందరికీ అలా కుదరదు అందరికీ ఎందుకు కుదరదు అంటే జీవితం చాలా తత్వభరితమైంది ఎంత ఉద్వేగభరితమైందో అంత తత్వభరితమైంది కూడా ఉద్వే ఉద్వేగం ఎక్కువైనా ప్రాబ్లమే తత్వం ఎక్కువైనా ప్రాబ్లమే ఇప్పుడు చిన్న వయసులో తత్వం వచ్చింది అనుకోండి చేయాల్సినవి చేయరు వయసు పెరిగిన తర్వాత ఉద్వేగం ఎక్కువైంది అనుకోండి మనశ్శాంతి ఉండదు అవును మోహన్ బాబు గారి విషయంలో ఇదే జరిగింది సింపుల్గా మాట్లాడుకుంటే ఇందాక మీరు చాలా చెప్పారు అందరి తీర్పులో ఏవేవో ఆయన ఎక్కడైనా వివాదాలు వస్తే పరిష్కరించేటట్లు అవును నిజమే అందరికీ శకునం చెప్పే బల్లి కుడితులోనే పడుతుంది అలానే అయ్యింది ఎందుకు ఇలా జరిగింది అని మనం కొంచెం విశ్లేషించుకుంటే ఏ మనిషి అయినా సరే అరవై సంవత్సరాలు లేదంటే మ్యాక్సిమం అరవై ఐదు లోపు తనకున్న ఆర్థిక బంధనాలని తెంచుకోవాలి అది మనం పురాణాలు కూడా ఇతిహాసాలు కూడా చెప్తున్నాయి చెప్పారు చెప్పారు చేశారు కూడా వాళ్ళు ఎందుకు అంటున్నానంటే కొందరు రాజులను చూసిన తర్వాత ఈ బుద్ధి రావాలి మనకి ఇప్పుడు తండ్రి ఎప్పుడు సస్తాడా నేను ఎప్పుడు రాజు అవ్వాలా అని కొడుకులు చూశారు గమనించి ఉంటారు సాక్షాత్తు తండ్రిని చంపించిన కొడుకులు కూడా ఉన్నారు అలాగే పెద్ద కొడుకే రాజ్యం ఇవ్వాలి చిన్న కొడుకులు అలా ఉండాలి అన్న సందర్భంలో కైకయి నా కొడుకునే రాజు చెయ్యాలి అని అడిగింది అని చూపించారు ఇట్లాంటి వాద సంవాదాలు లేకుండా ఇవాళ రాజులు పోయారు రాజ్యాలు పోయినాయి రాణులు పోయారు కానీ సంస్థానాలు మిగిలిపోయినాయి ఇప్పుడు ఒక్కొక్కళ్ళు కష్టపడ్డారా చెమటోడ్చారా రక్తం ధారబోసారా ఎవరి కడుపన్న కొట్టారా తెలియదు కానీ ఇవాళ సంస్థానాల సంస్థానాలుగా సంపదలు పోగుబడుతున్నాయి అవును ఈ పోగుబడిన సంపదని ఈజీగా పంచి ఉన్న ముగ్గురికో నలుగురికో పిల్లలకి పంచి కొంత తను అట్టి పెట్టుకుని తన జాగ్రత్త కోసం చెయ్యాలి అని తల్లిదండ్రులు అనుకోవట్ల భార్యకి బొడ్లో తాళాలు భార్యకే ఉండాలి లాకర్ తాళాలు భర్త దగ్గరే ఉండాలి ఈ ఈ మనస్తత్వం ఉండటం వల్ల ఏం జరుగుతుంది అంటే పిల్లలకి విపరీతమైన కాంక్ష పెరిగిపోతుంది నేనే ఎక్కువ తీసుకోవాలి ఇప్పుడు పంచి ఇచ్చారనుకోండి వాడికి వెళ్ళిపోయాక దాని మీద మనకు మనసు ఉండదు కానీ ఇవి పంచినట్టే కదా ఇంచుమించు ఏ విషయంలో చూస్తే ఏమో తెలియదండి పంచలేదని కొంతమంది అంటారు పంచారని కొంతమంది అంటారు మరి పంచితే ఇంకెందుకు ఇప్పుడు మనోజ్ అక్కడ ఎక్కువ పెత్తనం జరిగిపోతుంది విష్ణు అక్కడ ఎక్కువ పెత్తనం చేస్తున్నాడు అనే మాట ఎందుకు వస్తుంది విష్ణు మరి మనోజ్ ఎందుకు మాట్లాడతాడు నాకు అర్థమైనంతలో పంచలేదు పంచలేదు పైగా ఆయన తన అజమాయిషీ కిందనే ఉండాలి అనుకున్నట్లు ఉన్నాడు ఇప్పుడు విష్ణు కూడా అదే చెప్తున్నాడు నాన్నగారు ఉన్నంత వరకు కదిలించడానికి వీల్లేదు ఈ నాన్నగారు ఉన్నంత వరకు కదిలించడానికి వీల్లేదు అంటే ఈ లోపు వీళ్ళు తిండి తినకుండా సావాలా మనలో మాట ఇప్పుడు ఆస్తులు ఉండేది ఎందుకండి అంటే కరిగించుకుని తినమని కాదు నా ఉద్దేశం అవి మనకు ఉన్నాయనే దన్ను ఉండాలి అవసరమైతే వాడుకోవడానికి కూడా పనికి రావాలి అసలు డబ్బు అంటే ఏంటి ఒక ఇంధనం మన కార్లో పెట్రోల్ అయింది కార్ నడుస్తుందా కార్ దాకా వెళ్ళొద్దండి మన పొట్లో బ్రేక్ఫాస్ట్ పడకపోతే లంచ్కి ఎంత వెంపర్లాడుతాము అంటే ఇప్పుడు ఇక్కడ చూస్తే పరిస్థితి మనం స్పెసిఫిక్గా మాట్లాడుకుంటే ముగ్గురు బయటకు రాలేదు ఒకరే బయటకు వచ్చి అన్నారు అంటే ఒకరికి ఒక ఇద్దరు ఇద్దరికి ఇచ్చారనా ఎందుకంటే వాళ్ళిద్దరూ అనుభవిస్తున్నారు అయితే కొత్త కోడలు వచ్చిన తర్వాత బహుశా తనకి రా జరగవలసినంత మర్యాద ఇంట్లో జరగలేదని చెప్పి విడిగా వెళ్ళిపోదాం అనుకున్నారా మనోజ్ గారు అంటే పెళ్ళికి ముందే వీళ్ళిద్దరికీ ఏదో ఒక మనసు విషయంగా బయటే ఉన్నారు వాళ్ళు అవును బయట ఉంటే జూబ్లీహిల్స్లో ఎక్కడో ఉండేవాళ్ళు వాళ్ళు నేను వాళ్ళిద్దరిని కూడా నాకు కొంచెం పరిచయం ఉంది వాళ్ళిద్దరితో భార్యాభర్త ఇద్దరితో మనోజ్ మనోజ్ వైఫ్ తోటి చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు మంచిగా లైఫ్ లీడ్ చేస్తున్నారు అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది మరి బంధుమిత్రులు ఇచ్చిన సలహా మేరకు ఆ అమ్మాయికి తల్లిదండ్రులు లేరు మీ తల్లిదండ్రులు ఒంటరిగా ఉంటున్నారు అన్న చూస్తే దుబాయ్ వెళ్ళిపోయాడు అక్క చూస్తే బొంబాయి వెళ్ళిపోయింది నువ్వు కొంచెం ఉండొచ్చు కదా అని సలహా ఇచ్చారు నా భార్య కూడా ఒప్పుకుంది అందుకని మేము అక్కడికి వెళ్ళాము అక్కడ ఉన్నాము అంతకుముందు కూడా అక్కడే ఉండేవాడు పెళ్ళికి ముందు ఆ ఇంట్లోనే ఉండేవాడు పెళ్ళి తర్వాత మరి విడిగా ఉండాలనా లేకపోతే మోహన్ బాబు నా దగ్గర వద్దన్నాడా ఏదో కానీ వాళ్ళు బయట ఉన్నారు కొన్నాళ్ళు కానీ మళ్ళీ వచ్చారు ఇక్కడే ఉన్నారు ఏది ఏమైనా రెడ్డిని అంత యాక్సెప్ట్ చేయలేదనేది మటుకు వాస్తవం అలాగే ఎందువల్ల యాక్సెప్ట్ చేసి ఉంటారని మీ మీ అంచనా అంటే మొదటి భార్య మనోజ్ మొదటి భార్య విష్ణు భార్య తాలూకు చుట్టాలమ్మాయి ఆ అమ్మాయికి విడాకులు ఇచ్చే విషయంలోనే మోహన్ బాబుకి ఇష్టం లేదు అవును విడాకులు ఇవ్వద్దు అని చెప్పి పరుగు పోతుందను లేకపోతే ఇంకోటో ఇంకోటో ఆయన ఒక భార్య చనిపోతే ఇంకొక భార్యని చేసుకున్న అనుభవం వల్ల కానీ ఏదన్నా కానీ వద్దు అని చెప్పాడు ఈ అబ్బాయి కాదు అని విడాకులు ఇచ్చాడు వాళ్ళకేమి మనస్పర్ధలు ఉన్నాయి ఎవరికి ప్రపంచానికి చెప్పాల్సిన అవసరం లేదు నన్ను అడిగితే ఇవి వ్యక్తిగత విషయాలండి అసలు ఇవి ఇంత రాద్ధాంతం అవ్వడం కూడా నాకు ఎందుకో మనస్కరించట్లేదు ఎందుకంటే ఏ ఇంట్లో లేవు గొడవలు అంతే కదా అయితే సరే ఆ సందర్భంలో అసలు వీళ్ళ పెళ్ళికే ఒప్పుకోకపోతే లక్ష్మీయే ఎన్ని రోజులు ఇష్టపడ్డ అమ్మాయిని పెళ్లి చేయకుండా అలా ఉంచుతాము అని చెప్పి ఆ తనే ముందుబడి పెళ్లి చేసింది ఆ పెళ్ళిలో కూడా మీరు గమనిస్తే విష్ణు ఎంత చుట్టం చూపుగా వచ్చాడంటే చాలామంది గెస్ట్లు వచ్చాక వచ్చి చాలామంది గెస్ట్లు ముందే వెళ్ళిపోయాడు జస్ట్ అంటే ఇది ఎందుకు చేశాడు అంటే విష్ణు తెలివితేటలు ఇలానే ఉంటాయి నా తండ్రికి ఇష్టం లేదు కాబట్టి నాకు కూడా ఇష్టం లేదు అది తెలుగుదాంట్లను ఎందుకు అనుకోవాలి అది ధర్మం అనుకోవచ్చు కదండి ధర్మం కాదు ఎందుకు లక్ష్మి ఎందుకు చేయలేదు ఆ పని మరి అలా కాదు ఇప్పుడు లక్ష్మి ఎందుకు చేయలేదు కుటుంబం ఉంది మరి లక్ష్మి కూడా అలాగే ఉండొచ్చు కదా కాదు లక్ష్మి ధైర్యంగా నాకు చెల్లబాటు నేను నేనేం చేసిన అనే ఒక యూనో ఒక ధైర్యంతో ముందుకొచ్చి ఆడపిల్ల కాబట్టి కొంచెం ఇంటి అమ్మాయి కాబట్టి తన చక్కబెట్టే ప్రయత్నం చేసింది ఆడపిల్ల టిప్పికల్గా చేసేది అంటే అందరినీ కలపాలని అక్కడ అన్న ఇంకోవైపు విష్ణు బహుశా అందరం ఒకవైపు ఉంటే బ్యాలెన్స్ ఉండదు కాబట్టి తండ్రి వైపు తల్లిదండ్రుల వైపు తను ఉంటున్నట్టుగా ఉండి మనోజ్ వైపు తిను ఉంటున్నట్టుగా ఉండి ఇది చాలా కుటుంబాల్లో జరిగేదే కదా జరిగేదాని వెనక మర్మమే నేను చెప్తున్నా ఈ జరిగేదాని వెనక తండ్రిని మంచి చేసుకోవాలి ఎందుకంటే తండ్రి చేతిలో ఆస్తులు ఉంటాయి తండ్రి చేతిలో పవర్ ఉంటుంది పవర్ చుట్టూ తిరుగుతాయండి పాలిటిక్స్ మొత్తం ఫ్యామిలీ బిగ్గెస్ట్ పాలిటిక్స్ ఇన్ ద వరల్డ్ ఫ్యామిలీ పాలిటిక్స్ ఈ ఫ్యామిలీ పాలిటిక్స్లో విష్ణు కావాలని అలాగా తండ్రితోటి చాలా బాగా జోరీలాగా ఉండి తండ్రికి మనసులో మనసై మాటలో మాటై తండ్రి అధికారాన్ని ఒప్పుకుని ఆ పెత్తనాన్ని భరించి తండ్రితో మంచిగా ఉన్నాడు అది మనోజ్కి చేత కాలేదు పిల్లలందరూ ఒకలా ఉండరు కదా అంతే ఉండకపోయేసరికి మనోజ్కి క్రమక్రమంగా డిస్టెన్స్ పెరిగింది పైగా ఈ వీళ్ళ మధ్యలో ఎప్పటి నుంచో గొడవలు ఉన్నాయి అనడానికి మనోజ్ చెప్పిన కారణం చాలా సముచితంగా ఉంది అదేంటి అంటే విద్యా సంస్థల నుంచి వస్తున్న డబ్బులతోటి విష్ణు సొంతగా సినిమాలు తీస్తున్నారు ప్రొడక్షన్ హౌస్ పెట్టి డబ్బాలు వెళ్తున్నాయి కానీ డబ్బులు రావట్లా డబ్బాలు తిరిగి వస్తున్నాయి కానీ డబ్బులు మట్టుకు తిరిగి రావట్లే అయితే అన్నీ పోయిన సినిమాలే కదా ఒక సినిమా ఆడి డబ్బులు వచ్చింది ఏమున్నాయి ఈ మధ్యకాలంలో జిన్నా సినిమా అట్రఫ్లాఫ్ తెలుసు కదా ఐదు పైసలు రావు రాలేదు దాంట్లో పోయినాయి కానీ అయితే మరి మనోజు బయట ప్రొడక్షన్ హౌసుల్లో పనిచేస్తున్నాడు హీరోగా పని చేస్తుంటే తనకు రెమ్యూనరేషన్ వస్తుంది ఆ సినిమాలు తీసిన వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి మరి సొంత ప్రొడక్షన్ హౌస్ని పెట్టి ఆడే సినిమాలు తీ నటించగలిగిన సత్తా ఉన్న మనోజ్ని పెట్టి సినిమా ఎందుకు తీయలేదు విష్ణుని పెట్టే ఎందుకు సినిమా అంటే మీ ఆంతర్యం ఏంటంటే ఒకళ్ళని తక్కువ చేసి ఒక కొడుకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు అనేది తేట తెల్లం అవుతుంది కానీ ఒకటి రష్ కుమార్ గారు అంటే ఇక్కడ నేను మీరు మీరు అన్న పాయింట్ నేను సవినయంగా స్వీకరిస్తూనే మనకి పురాణాల్లోనే కనిపిస్తుంది కదండి పురాణాల్లోనే ఇటువంటి ఉదాహరణలు ఉన్నాయి శ్రీరామచంద్రుడికి అలాని ఇక్కడ ఏదో అని భరతుడు చెడ్డవాడని మనం ఎలా అంటాం నేను చెడ్డవాడు అనట్లేదు నేను చెడ్డవాళ్ళు మంచివాళ్ళు అనట్లేదు ఒక తండ్రిగా నువ్వు సమానంగా చూడాల్సిన బాధ్యత ఉందా లేదా ఒక తండ్రికి పిల్లలు ఎలా అన్నా ఉండేవండి ఒక ఒక పిల్ల ఇద్దరు పిల్లలు ఉన్నారండి ఒకళ్ళు చాలా సెల్ఫ్ సఫిషియెంట్గా చాలా బాగుంటారు ఒక అబ్బాయికి అనారోగ్య కారణాల వల్ల కావచ్చు లేకపోతే అతనికి తెలివి తక్కువ వల్ల కావచ్చు ఒక ఒక పిల్లవాడు లోలో ఉన్నాడు అనుకోండి పెద్దవాడిని కూర్చోబెట్టి అరే నాన్న నీ తమ్ముడు నీ నీ ఎలా ఉన్నాడు పరిస్థితి ఇలా ఉంది అతన్ని కూడా మనం పైకి తెచ్చుకోవాలి అని మాట్లాడా మాట్లాడి చేయాల్సింది పోయి నువ్వే డిఫరెన్స్ చూపిస్తుంటే ఆ వాళ్ళ మధ్యలో వైషమ్యాలు పెరిగితే పెరగవా ఖచ్చితంగా పెర వైషమ్యాలు ఏ కుటుంబాల్లో ఉండకూడదు ఒప్పుకుంటా ఎన్టీ రామారావు గారు ఇప్పుడు ఆయనకి పది మంది సంతానం కదండి ఎంతమంది బాలకృష్ణ గారు అంతా పాపులర్ అయ్యారు మరి ఆయన అందరికీ ఏదో ఒక రకంగా ఏదో ఒక రంగంలో సినిమాటోగ్రఫీలో ఒకళ్ళకి డైర ప్రొడక్షన్లో ఒకళ్ళకి యాక్షన్లో ఒకళ్ళకి కుటుంబ వ్యవహారాలకు సంబంధించి ఒకళ్ళకి అంద ఇప్పుడు రామకృష్ణ అనే ఆఖరిని ఉంటాడు అతను అన్ అందరు కుటుంబ సభ్యుల ఆర్థిక వ్యవహారాలు విషయంలో అతను చూసుకుంటాడు ఒక ఆయన ఉన్నాడు ఆయన సినిమాటోగ్రఫీ చేస్తారు ఇట్లా ఉన్నారు అక్కడ ఇప్పుడు ఎవరైనా వచ్చి బయటకు వచ్చి మాట్లాడింది లేదు కదా నేను అనేది అది ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఎందుకు అయ్యింది ఇంత అంటే మనోజ్కి ఎందుకు ఆ ప్రాధాన్యత ఇవ్వలేదు ఇవ్వలేదని మనం మనం మీ విశ్లేషణ లేదు కొంతమంది అభిప్రాయం లేవు కదా నాకు అందరూ మన అల్లారు ముద్దుగా నేను పెంచాను అందరికంటే ఎక్కువ నీ మీదే ఖర్చు పెట్టి పంపించానని స్వయంగా తండ్రి గారు అన్నారు కదండి కాదు నీ మీదనే ఎక్కువ ఖర్చు పెట్టాలనుకున్నాను నిన్ను చదివిద్దాం అనుకున్నాను కానీ నువ్వు చదువుకోలేదు అన్న ధోర పక్కన ఒక ఫిలింద బ్లాంక్ ఉంది నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివిద్దాం అనుకున్నాను కానీ నువ్వు చదవలేదు అనేది ఫిలింద బ్లాంక్ అసలు ఆ వీడియో మొత్తంలో మీరు ఆశాంతం గమనిస్తే బిట్టు బిట్టు ఆత్మస్థుతి పరనింద ఈ మొత్తం విషయానికి మనోజే కారణం నేను మాత్రం కారణం కాదు విష్ణు ఏమాత్రం కారణం కాదు అన్నట్లుంది ఇది ఇది వింటే ఒకవేళ మనోజ్ మనసు మార్చుకుని ఒక చోట కూర్చుని అక్రాసి టేబుల్ ప్రశాంతమైన వాతావరణంలో కూర్చోవాలి అని అనుకుంటే కూడా అతను వెనక్కి వెళ్ళిపోయేటట్లుంది ఆ వీడియో ఇప్పటికైనా నువ్వు నష్ట నివారణ చర్యలు చేపట్టాలి అంటే కొన్ని మాటలు మాట్లాడకూడదు అవును విష్ణు కూడా అదే మాట్లాడుతున్నాడు మనోజ్ చేసిన దానికి నా తండ్రి చాలా తక్కువ చేశాడు అని మాట్లాడుతున్నాడు నీ నువ్వు కాదు ఆ మాట అనవలసింది మోహన్ బాబు అనాలి నువ్వెందుకంటావు ఇప్పుడు అసలే మీ ఇద్దరికి గ్యాప్ ఉంది ఈ గ్యాప్ను ఫిల్ చేయాల్సిన మోహన్ బాబు గారి గ్యాప్ను ఫిల్ చేయకపోగా అది దా ఏదన్నా కానివ్వండి ఆ గ్యాప్ పెరుగుతా వెళ్తుంది ఇప్పుడుకైనా సరే ఇప్పుడు లక్ష్మి ఎందుకు ఏమి మాట్లాడుకోకుండా వెళ్ళిపోయింది ఇది నా వల్ల కాదు అనేది ఆమెకి అర్థమైపోయింది ఇది నా కప్ ఆఫ్ టీ కాదు అని అర్థమైంది ఆమెకి వెళ్ళిపోయింది నా వల్ల కాదు అనిపించింది గతంలో పరిష్కరించిన తనే పెళ్లి విషయం అప్పుడు ఇప్పుడు ఈసారి తను ఏమి ఇంకా కుదరని పని అని వైదొలవడం అది ఓకే అంటే ఎవరి బాగోగులు కానీ ఇతను వచ్చిన దగ్గర నుంచి ఇంకొంచెం ఎక్కువ రాజుకుంటుంది తప్పితే ఇతని ఇచ్చే స్టేట్మెంట్లు వల్ల ఇచ్చే విష్ణు విష్ణు ఏది ఏమైనా ఇది మా కుటుంబ వ్యవహారం మేము తేల్చుకుంటాము అంతే కదండి అనేసి ఊరుకుంటే బాగుంటది ఇప్పుడు మోహన్ బాబు గారు కూడా ఆ ఆడియో రికార్డు పంపించిన దాంట్లో ఎక్కడా కూడా ఆయన ఎక్కడొక్క కొంచెం తగ్గమని నేను అనట్లా కానీ కోపంలో ఉన్న కొడుకుని మచ్చికి చేసుకోవాల్సిన అవసరం అయితే తల్లిదండ్రులకు ఉంటుందండి అది ఏ వయసు అయినా కానివ్వండి అది అది తల్లిదండ్రులకు మాత్రమే తెలిసిన విద్య అది అంటే ఒక ఒక వయసు అయ్యాక కృష్ణకుమారి గారు తల్లిదండ్రులే పిల్లల పిల్లలు ఈడొచ్చిన పిల్లలు చెట్టు కొడుకుని ఊరికే అంటారండి నేను కొడుకులు పెద్ద అయ్యాక కొడుకులు కావచ్చు కూతురు కావచ్చు వాళ్ళ రోజుల్లో వాళ్ళ వాళ్ళ జీవితాలు బాగోగులు వాళ్ళు చూసుకుంటూ ఎక్కువ అందులో మనకి చట్టపరంగా చూసినా కూడా కష్టపడి సంపాదించిన ఒక ఆస్తిలో కష్టార్జితంతో సంపాదించిన ఆస్తి ఎవరికి కావాలంటే వాళ్ళు ఇచ్చుకోవచ్చు అవును అది ఉంది చట్టపరంగా చూస్తే ఇక సామాజిక సోషల్ నైసిటీస్ అంటారా ఎవరి బాధ్యతలు వాళ్ళు తెలుసుకోవాలి ఎవరి దారు వాళ్ళు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దాని పర్యవసానాలు కూడా అదే విధంగా ఉంటాయని అర్థం చేసుకోవాలి కదా అట్లా కాదు మోహన్ బాబు గారిని అనుమానండి ఈ ఆస్తి నేను సంపాదించాను నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను పిల్లికి ఒక్కొక్క పెట్టుకుంటాను అనే మాట అనుమానండి ఆ మాట అంటే జనాలు ఏమనుకుంటారో కొడుకును కాదని ఊరోళ్ళకి ఇస్తావా అంటారు ఇప్పుడు రతన్ టాటా సొసైటీకి చేశారు అలాగే ప్రేమ్జీ చేశారు శివనాడారు చేశారు ఇంకా చాలామంది ఉన్నారు చేస్తున్న వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు కానీ వీళ్ళందరూ ఏం చేస్తారు అంటే వాళ్ళకి పిల్లలు అంటూ ఉంటే వాళ్ళకి ఇవ్వదలుచుకున్నది వాళ్ళకి ఇచ్చేసేసి ఇచ్చేసేసి తను పెట్టుకున్న దాన్ని ఇలాంటి ఫిలాన్స్రఫీకి వాడతారు అలా చేస్తారు కానీ అసలు మీకు నేను ఏమి ఇవ్వను నేను మొత్తం ఒక్కొక్క పిల్లుకో పెట్టుకుంటాను అని మట్టుకు అనరు ఎందుకంటే అరే కన్నాడు కదా సంపాదించాడు కదా పిల్లలకి ఇవ్వాల్సిన బాధ్యత లేదా అంటారని చెప్పి పిల్లలకి ఇవ్వడానికే మొగ్గు చూపుతారు తల్లిదండ్రులను చూసుకొని పిల్లలకు కూడా తండ్రులు తల్లులు ఆస్తులు ఇస్తున్న రోజులు ఇవి ఎందుకు అంటే సమాజానికి భయపడి సమాజం ఏమనుకుంటుందో అని భయపడి ఆ మాట మటుకు మోహన్ బాబు గారు అనడు ఎందుకంటే మళ్ళీ ఈ చెడ్డ పేరు ఎక్కడొస్తుందోనని కానీ పిల్లల ముగ్గురిని సమానంగా చూసే విషయంలో ఆస్తి పంచే విషయంలో కానీ ప్రేమాభిమానాల విషయంలో కానీ ఎక్కడో ఒక ఇంబ్యాలెన్స్ అయితే ఆ ఇంట్లో నడిచింది అనేది అర్థమవుతుంది పైగా పైగా ఇంకొకటి అన్నిటికన్నా చాలా ప్రమాదకరమైన వ్యాఖ్య విష్ణు చేసింది ఏ వినయ్ అయితే ఏ వినయ్ వల్ల అయితే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని మనోజ్ అన్నాడో అతని గురించి మంచి సర్టిఫికెట్ ఇచ్చాడు ఇది మనోజు ఏదైనా ఒక మనసు మార్చుకుని సరే మా అన్నయ్య సరే మా నాన్న నాకు అన్యాయం జరిగినా నేను సరిపెట్టుకుంటాను అనే ఉద్దేశంలోకి మనోజు వద్దామో అనుకున్నా కానీ ఇలాంటి డేంజరస్ స్టేట్ స్టేట్మెంట్స్ వల్ల అతను ఇంకాస్త గట్టిపడతాడు తప్పితే మెత్తబడడు అవును ఖచ్చితంగా ఏదేమైనా కృష్ణకుమార్ గారు ఇప్పుడు రూల్స్ చట్టం అలాగే న్యాయ వ్యవస్థ ఇవన్నీ ఇంకోవైపు సామాజిక బాగోగులు మంచి చెడులు అన్నది అది వేరే అవుతుంటుంది మీ కోణంలో ఉండేది ఒక ఒక కోణం ఉంటుంది నేనేమంటున్నానంటే ఒక ఇప్పుడు వినయ్ అనే అతను అవుట్ సైడర్ ఎవరెన్ని మాట్లాడుకున్నా మనము అవుట్ సైడర్స్ మీ అవును కదా మరి అలాంటప్పుడు వినయ్ని వెనకేసుకురావడం ఏంటంటారు వినయ్ని వెనకేసుకొస్తే అసలు మనోజు వ్యతిరేకిస్తుందే ఈ వినయ్ని ఇది కొంచెం గ్యాస్ లైటింగ్ అవ్వదు ఇప్పుడు మనం ఇవాళ ఏ పరిస్థితిలో ఉంది ఆ కుటుంబం ఎవరైనా సరే తగ్గి అసలు ముందు ప్రపంచానికి వార్తలను ఇవ్వడం మానేయాలి అనే ఒక పరిస్థితిలో ఇవాళ ఆ కుటుంబం ఉంది నేనైతే ఈ విషయానికి మటుకు చాలా బాధపడుతున్నా ఎందుకంటే ఏ ఇంట్లో గొడవలు లేవు అందరి గొడవలు ఉన్నాయి కానీ ఇలా మొత్తం మీడియాకి ఎక్కుతున్నాయా ఒక సెలబ్రిటీ అనే హోదా ఎంత ముళ్ళ కిరీటమో ఇప్పుడు అర్థమవుతుంది అవును మరి ఈ పరిస్థితుల్లో దీని నుంచి ఎంత త్వరగా బయటపడాలి అనే ఒక ఆతృత ఉండాలి ఇంకా గొడవలు పెంచుకుందాం అనే దానికన్నా ఎంత తొందరగా అసలు ఇప్పుడు వినయ్ అతను ఒక ఎంప్లాయి అంతకంటే అతని గురించి కామెంట్ చేయడానికి లేదు అని ఉంటే అయిపోయిండేది అంతే కదా అలా అనకుండా ఏ మనోజు ఏ ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నాడో అతను నువ్వు వెనకేసుకొస్తున్నావు అంటే అతను నువ్వు ఒకటే అనే కదా అర్థం అవును ఈ నేనేమంటున్నానంటే కుటుంబ వ్యవస్థని కాపాడుకోవటం కానీ కుటుంబాలని కాపాడుకోవటం కానీ చాలా కష్టతరమైన విషయంలో ఒక బిజినెస్ని విజయవంతంగా నడపచ్చు కానీ ఒక కుటుంబాన్ని విజయవంతంగా నడపటం చాలా కష్టం ఎందుకు అంటే వాళ్ళ ఒక బిజినెస్లో బయట వ్యక్తులు ఉంటారు వాళ్ళతో మనకి ఏ విధమైన అటాచ్మెంట్స్ కానీ ఏ విధమైన ఎక్స్పెక్టేషన్స్ ఉండవు ఎక్స్పెక్టేషన్స్ ఉండవు భావోద్వేగాలు ఉండవు కానీ కుటుంబం అనేసరికి ఇవన్నీ ఉంటాయి భావోద్వేగాలు ఉంటాయి వీటిని కాపాడుకోవాలి అంటే హ్యాండిల్ విత్ కేర్ ఉండాల్సిందే తప్పకుండా హ్యాండిల్ విత్ కేర్ కానీ ఏదేవైనా ఎవరి కోణం వారిది గారు ఇందులో మీరు మీరు చెప్పిన కోణాలు కొన్ని కరెక్టే అయినప్పటికీ ఇక్కడ ఏంటంటే విషయం ఇది చాలా సున్నితమైన విషయం అల్టిమేట్ గా వాళ్ళందరూ కలుస్తారు కలుస్తారు కలవాలి మనం ఎంత కామెంటరీ ఇచ్చినా కూడా కలవాలి కలుస్తారనే ఆశిస్తాం కదండి అవును అంతే కదా అది అండ్ కుటుంబ వ్యవస్థలు ఎందులో చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం గాజు పదునుగా జాగ్రత్తగా బంధాలను నిలుపుకుంటూ చేయవలసిన కర్తవ్యాలన్నీ కూడా టైంకి ఆ టైంకి చేసేస్తే బహుశా ఇలాంటి మనస్పర్ధలు రాకుండా రాకుండా కాపాడుకోవచ్చు అని చెప్పడానికే అంతకంటే ఏం లేదు కదా ఇప్పుడు నేను ఫ్యామిలీ కౌన్సిలింగ్లో కూడా చూసేది ఏంటంటేనండి ఏ అత్తగారు మామగారు అయితే ఫెవికాల్లాగా బంధాలు చాలా దృఢమైనవి అని అనుకుంటూ ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోతుంటారో పిల్లల జీవితాల్లో ఆ కుటుంబాలే రోడ్డుకెక్కుతాయి ఎక్కుతాయి ఎవరైతే నా పాత్ర అయిపోయింది నా పాత్ర అయిపోయింది ఏంటి పెళ్లి చేసుకున్నాం పిల్లల్ని కన్నాం వాళ్ళని పెంచాం వాళ్ళని పెద్ద చేసాం ప్రయోజకులను చేసాం మా పాత్ర అయిపోయింది మా డ్యూటీ మేము ఫుల్ఫిల్ చేసాం ఇంకా బతకడం అనేది వాళ్ళ డ్యూటీ అని వదిలేస్తారో ఆ కుటుంబాలు చాలా బాగుంటాయి అవునండి అలా కాకుండా అలా కాకుండా అన్నీ మళ్ళీ ఇంకా నేనే ఉండాలని నేనే ఉండాలి నేనే ఉండాలి నా పిల్లలు నా పిల్లలు అనే ఒక మనస్తత్వం ఎలాంటి కుంపట్లు చేస్తాయి అందుకే నేను మొదటి నుంచి నాకు ఖలీలు జిబ్రాన్ అంటే చాలా ఇష్టం ఆయన సూక్తి ఒకటి ఉంటుంది పిల్లలు నీ నీలో నుంచే వస్తారు కానీ నీ వాళ్ళు కాదు అది మనం ఎంత బాగా అర్థం చేసుకుంటే మన జీవితాలు అంత బాగుంటాయి నాకు పిల్లలు ఉన్నారు నే నే నేనైతే నేను అదే పాటిస్తా పాటిస్తా నా వా నేనే కన్నా నేనే పాలిచ్చాను ప్రసవ వేదన పెట్టి కన్నాను కానీ ఎంతవరకు ఒక పాయింట్ అయ్యాక నీ రెక్కలు నీకు వచ్చాయి నువ్వు ఎగురు నీ జీవితం చూసుకో అని అందుకే పిల్లలు కూడా నండి అదే ఒక స్వావలంబన చూపిస్తే తల్లిదండ్రులకు కూడా ఒకలాంటి తృప్తి అండి ఇక్కడ నిజంగానే మీరు అన్నట్టు మీ మీ పాయింట్ అర్థం చేసుకున్నారు కృష్ణమార్ గారు తప్పకుండా ఇది ఈ సమస్య పోయి ఈ విషయం వాళ్ళది అసలు ఇంకొకటండి జీవజాలం మొత్తంలో కూడా అతి ఎక్కువ కాలం తల్లిదండ్రుల మీద ఆధారపడేది మనుషులే జీవితకాలము మనుషులకే ఎక్కువ పాయింట్ అవును మనుషులకే ఎక్కువ నేను ఒక మొన్న వీడియో చూశాను ఒక పెట్టె గుడ్డు పెట్టింది పది గుడ్లు పెట్టింది రోజుకోటి పది గుడ్లు అయిన తర్వాత పిల్లలు వచ్చేసినాయి పిల్లలకు ఆహారం అవసరమైంది అనుకున్నప్పుడు ఎక్కడికో ఎగిరి ఆహారం తీసుకొచ్చింది పెట్టింది నాలుగైదు రోజులు పోయిన తర్వాత ఇవి ఆహారం సంపాదించుకోవడం మొదలెట్టాయి ఆ తల్లి మళ్ళీ అంతర్ధానం అయిపోయింది మరి గూడు ఇరుకైందని వెళ్ళిందా లేకపోతే ఇది ఇంతే సృష్టి అనుకుని వెళ్ళిందో తెలియదు కానీ అయిపోయింది ఇప్పుడు దూడలు ఉంటాయి జీవిత జీవితకాలం కూడా మన మనుషులది ఎక్కువ కాబట్టి మనకు ఆలోచన శక్తి ఉంది కాబట్టి మనం ఎక్కువ ఆధారపడటము ఆధారపడేటట్లు చేసుకోవడం మనం సృష్టించుకున్న ఉద్వేగాలు పరిస్థితులు అవి నిజంగానే మీరు అన్నది అది చాలా మంచి విశ్లేషణ అందించినందుకు కృష్ణకుమార్ గారి ఆల్వేస్ ఇవాళ కొత్త కోణం మీతో మామూలుగా పెద్ద పెద్ద అంటే మహిళా సమస్యల గురించి మాట్లాడతాం ఇవాళ ఇంకా సామాజిక కోణం జీవితం కొంత ఫిలాసఫీ కూడా కలిసి చాలా వీరు పూర్తిగా సంపూర్ణంగా చెప్పినందుకు మీకు ధన్యవాదాలండి నమస్కారం థ్యాంక్ యూ